Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము కలదై యుండును. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. మన ప్రభువు మన ప్రార్థనలకు ఇచ్చే జవాబులు ఖచ్చితమైనవి, పరిపూర్ణమైనవి, మేలుకరమైనవి. రొట్టెనడిగితే రాతినిత్తునా అని మనల్ని ప్రశ్నిస్తున్న మన ప్రభువు మనకు అవసరమైన రొట్టెనే ఇస్తాడు కానీ రాతినివ్వడు. అయితే మన ఆత్మీయ అంధకారాన్ని బట్టి ఆయన ఇచ్చే రొట్టె మన కళ్ళకి రాయిలా కనిపిస్తుంది. అనేకసార్లు మనకు అవసరం లేని రాయిని మనం అడుగుతుంటాం. అలాంటి సమయాలలో ఆయన మనకు అవసరమైన రొట్టెనే ఇస్తాడు తప్ప మనం అడిగిన రాయినివ్వడు. ఆలకించబడని ప్రార్థనగాను, జవాబు రాని ప్రార్థనగాను మనం అనుకునే ప్రార్థనకు ఆయన ఈ పాటికే సరైన జవాబు ఇచ్చి ఉంటాడు. మనం నిదానించి గమనిస్తే కాని ఆ వాస్తవం మనకర్థం కాదు. తాను తన రక్షకుడిలా తయారు చేయబడాలని ఆమె అడిగింది. ఆమె అడిగినట్టే చేయాలని ఆయన అనుకున్నాడు. గుండెల్ని పిండి చేసే భారమైన దుఃఖాన్ని ఆమెకిచ్చాడు. ఆమె హృదయంలో ఒక లోతైన కార్యాన్ని జరిగించాడు. తనకు వినయము, దీన మనసు కావాలని ఆమె మనవి చేసింది. ఆయన వెంటనే ఆమె మనవిని మన్నించాడు. ఫలితంగా ఒకప్పటి ఆమె సన్నిహితులందరూ ఆమెకు దూరమయ్యారు. ఆమె ఎదురైన ప్రతిసారి ఆమెను అపహాస్యం చేస్తూ వెళ్ళసాగారు. తన ప్రియ ప్రభుని గట్టిగా హత్తుకోవాలని ఆమె కోరుకుంది. ఆమెకున్న మానవ ఆధారాలన్నింటినీ ఆయన దూరం చేశాడు. ఆమెను ఆదరించి ఓదార్చే వారెవరూ ఆమెకు లేకుండా చేశాడు. ఇప్పుడు ఆమెకు ఆయన్ని హత్తుకోవడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. తన ప్రియుడి సారూప్యంలోకి మలచబడాలని ఆమె ఆశించింది. తీవ్రమైన శ్రమల కొలిమిలో ఆయన ఆమెను కాల్చడం ప్రారంభించాడు. కంసాలి చేతిలో బంగారంలా ఆమె అనుదినం ఆయన చేతిలో మలచబడుతూ వచ్చింది. దినదినము మెల్లమెల్లగా ఆయన సారూప్యంలోకి ఆమె మార్చబడుతూ వచ్చింది. ప్రభుకి మనకి మధ్య ఒక అందమైన స్నేహ సౌధం ఒకే ఒక రోజులో నిర్మించబడదు. అది ఒక చిన్న పరిచయంతో ప్రారంభమవుతుంది. మెల్లమెల్లగా గంటల సంభాషణగా మారిపోతుంది. చూస్తుండగానే రోజులు సహవాసంగా ఎదిగిపోతుంది. అనతి కాలంలోనే విడిపోని బంధంగా తయారవుతుంది. చివరిగా ఒక అందమైన స్నేహ సౌధం రూపుదిద్దుకుంటుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.